అవకాశం దక్కనోడు వేరే వాడి వైపుకి వెళ్ళడం చూసాం.
హ్మ్.
కానీ పొత్తులోనే ఒక పార్టీ వాడు ఇంకో పార్టీలోకి వెళ్ళి కండవాలు తీసుకోవడం ఏంటి?
అదే అంటున్నా.
తెలుగుదేశం వాడికి తీసుకొచ్చి జనసేన కండవాలు వేయడం ఏంటి?
హ్మ్.
తెలుగుదేశం వాడికి తీసుకొచ్చి బీజేపీ కండవాలు వేయడం ఏంటంటే, ఓ రకంగా చెప్పాలంటే పవన్ కళ్యాణ్, పురంధేశ్వరి ఇద్దరు కూడా ఎందుకు పనికిరానటువంటి వాళ్ళు అని నిర్ధారించుకున్నారు.
హ్మ్.
వాళ్ళు పేరుకి మాత్రం పుడింగిలు తప్పించి, ఎన్టీఆర్ కుమార్తె అన్నటువంటి పేరు ఆవిడకి పనికొచ్చింది తప్పించి రాజకీయాల్లోకి ఆవిడని నమ్ముకుంటే ఆ పార్టీ నాశనం అవుద్దని భారతీయ జనతా పార్టీ నిరూపించుకుంది.
హ్మ్. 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 హ్మ్.
అట్లాగే తనను నమ్మిన కార్యకర్తలందరినీ తీసుకెళ్లి తెలుగుదేశానికి తాకట్టు పెట్టడం అన్నటువంటిది చాలా పవన్ కళ్యాణ్.
అంటే ప్రాంతీయ పార్టీల ఆలోచనలు, ప్రయోజనాలు ఓకే.
ఎందుకు
అవి ఇప్పుడు పవన్ కళ్యాణ్ జనసేన నుంచి ఇటు వచ్చినా వీళ్ళు అటు వెళ్ళినా అది ఓకే. భారతీయ జనతా పార్టీ విషయంలో ఒక మెట్టు దిగిందా? లేదంటే దిగజారిందా? దీని వెనక ఏం ప్రయోజనం ఆశించింది?
ఏది ఓకే ఉండదండి. ఎందుకు ఓకే అవుతుంది నాకు అర్థం కాల.
ప్రయోజనం.
తెలుగుదేశం వాడు ఇప్పుడు జనసేన వాడు తెలుగుదేశంలో చేరి ఎందుకు తీసుకోవాలా టికెట్?
హ్మ్.
లేదు, బీజేపీ వాళ్ళు వెళ్ళి తెలుగుదేశంలో చేరి ఎందుకు జెండా తీసుకోలేదు?
భీమవరంలో జరిగింది ఏముంది?
ఏంటది?
భీమవరంలో రామాంజనేయులు తెలుగుదేశం.
తెలుగుదేశం అతను వచ్చి ఇటు చేరాడు.
అవును, మరి అదే అంటున్నాను.
నేను అంటుంది జనసేన వాళ్ళు తెలుగుదేశంలో చేరలేదంటున్నా.
అంటే వాళ్ళు చేరలేదు. నేను అనేది ప్రాంతీయ పార్టీలు ఇద్దరి మధ్య వాళ్ళ ఒప్పందం ఓకే. జాతీయ పార్టీ కూడా.
ఒప్పందం ఎక్కడా ఉండదు. అది కూడా పొత్తు అంటే ఏంటి?
హ్మ్.
నీకు భీమవరం స్ట్రాంగ్, తెలుగుదేశానికి వదిలే ఆ సీటు, తెలుగుదేశానికి ఆ సీటు వదిలేయి, దాని బదులు ఇంకో సీటు తీసుకో నువ్వు.
హ్మ్. హ్మ్.
అంతేగాని పేరుకి 21 ఇచ్చి, అంటే 24 ఇచ్చి, అందులో 3 బీజేపీకి ఇచ్చి, మళ్ళీ అందులో 10 చోట్ల తెలుగుదేశంలో తెలుగుదేశం వాడు వచ్చి చేరడం, లేదా వైసీపీ వాడు వచ్చి తెలుగుదేశంలో చేరాలనుకున్నోడు వెళ్ళి జనసేనలో చేరడం.
హ్మ్. అదే. అవును. హ్మ్. వీళ్ళ అభ్యర్థుల్ని అంటే అక్కడ జనసేనకు స్ట్రాంగ్ అభ్యర్థులు లేరు కాబట్టి అలా పెట్టుకున్నారేమో వాళ్ళే అంటున్నాను నేను.
స్ట్రాంగ్ అభ్యర్థులు ఎవడికి ఉంటాడు? బీజేపీకి ఉంటాడా లేకపోతే దీనికి ఉంటారా?
హ్మ్.
లెక్కనైతే తెలుగుదేశం వాడికి స్ట్రాంగ్ అభ్యర్థే ఉంటే మరి ఎందుకు అసలు ఎలాతో పొత్తు?
హ్మ్. హ్మ్. అదే.